హాయ్, అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చల్పాక. ప్రీవియస్ ఎపిసోడ్లో మనం కురువంశం ఎలా మొదలైంది, కురువంశానికి వారసులు ఎవరు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మనం కురువంశ వారసులు ఎలా ఎదిగారు, కురువంశం ఎలా సాగింది అనే విషయాలన్నీ తెలుసుకున్నాం. Welcome to the BOMMARILLU TALKIES. నేను సునీల్ కుమార్ చలపాక. మహాభారతం ఇది కేవలం పాండవులకి కౌరవులకి జరిగిన యుద్ధం మాత్రమే కాదు, మానవ జీవన శైలికి మార్గదర్శి. మహాభారతాన్ని తెలుసుకుందాం, ఆచరిద్దాం. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టుగా అంబికకు ధృతరాష్ట్రుడు పుడతాడు, అంబాలికకు పాండు పుడతాడు, దాసికి విదురుడు పుడతాడు అనమాట. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు కావడం వల్ల తాను చిన్నప్పటి నుంచి ఇంకా జ్ఞానవంతుడు, ఇంకా బలవంతుడు, అండ్ తను ఇంకా ఆసక్తి, తనకి ప్రతిదీ చాలా ఆసక్తికరంగా ఉండేది. ఎందుకంటే వాళ్ళ ముగ్గురులో తానే పెద్దవాడు అనమాట. తనకి చిన్నప్పటి నుంచే కూడా హస్తినాపుర సింహాసనానికి రాజు అవ్వాలనే కోరిక ఉంటుందన్నమాట. ఆ తర్వాత పాండు తన శరీరం సహకరించకపోయినా తన జ్ఞాపకశక్తితోటి, తన తెలివితేటలతోటి విలువిద్య నేర్చుకున్నాడు. ఆ కాగా తను చాలా బుద్ధిమంతుడు, చాలా తెలివైనవాడు, చాలా పరాక్రమవంతుడు అనమాట. ఇంకా విదురుడు తాను దాసీపుత్రుడైనప్పటికీ హస్తినాపుర సామ్రాజ్యం యొక్క మాత, రాజమాత ఎవరు? సత్యవతీదేవి. తాను కూడా వేదవ్యాసుడికే జన్మించాడు కాబట్టి తనను కూడా చేరదీసి తనను కూడా వీరిద్దరితో పాటు సమానంగా పెంచుతారన్నమాట. వీరి ముగ్గురికి కూడా భీష్ముడు విలువిద్యలు, విద్యాభ్యాసం మొత్తం చిన్నప్పటి నుంచి భీష్ముడే స్వయంగా ఆ కార్యాలన్నీ తీసుకుని స్వయంగా భీష్ముడే వీరికి గురుదేవుడు, భీష్ముడే అన్ని నేర్పిస్తారనమాట. అలాగా ధృతరాష్ట్రుడు చాలా వంతమైన వాడు అనమాట. 1000 ఏనుగుల శక్తి ఉన్న బలం ధృతరాష్ట్రుడు ఉంటుంది. అయినప్పటికీ ధృతరాష్ట్రుడు రాజు అయ్యాడా, లేక శరీరం సహకరించకపోయినా తను మనోశక్తిగా చాలా బలవంతుడైన పాండురాజు రాజు అయ్యాడా, లేక విదురుడు రాజు అయ్యాడా, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ఇలాగా వీరు ముగ్గురు పెరిగి పెద్ద అవుతారన్నమాట. ఇంకా అసలు విషయానికి వస్తే హస్తినాపుర సింహాసనం ఇంకా ఖాళీగానే ఉంది. ఇప్పటి వరకు భీష్ముడు హస్తినాపుర సింహాసనాన్ని కాపాడుతూ వచ్చాడు. తను రాజు కానప్పటికీ తను సింహాసనాన్ని వేరే రాజులు ఎవరు ఆక్రమించకుండా వేరే రాజులపై దాడి చేస్తూ సింహాసనాన్ని కాపాడుతూ వచ్చాడు. ఇంకా ఆసనమైంది. హస్తినాపుర సింహాసనానికి రాజు అయ్యే అవకాశం ఎవరికి వస్తుంది? అలాగా అందరూ చర్చనీయంగా చర్చలు మాట్లాడుతూ ఉండగా ఇంకా ముగ్గురులో పెద్దవాడైన ధృతరాష్ట్రుని రాజు చేయాలంటే తను అంధుడు కాబట్టి అంధుడికి రాజు అయ్యే అవకాశం లేదు కాబట్టి ధృతరాష్ట్రుడిని రాజు చేయదు. కానీ ధృతరాష్ట్రుడికి రాజు అవ్వాలనే కోరిక చాలా ఉండేది. కానీ తను బయటికి చెప్పలేక అలాగే సైలెంట్గా ఉండిపోతాడు అనమాట. ఇంకా మిగిలిన పాండుని మాత్రం రాజుగా ప్రకటిస్తారు. రాజుకి పట్టాభిషేకం జరుగుతుంది, అంత అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఘట్టం ఏమంటే వీరికి పెళ్ళిళ్ళు, ధృతరాష్ట్రుడికి పెళ్లి చేయాలంటే పుట్టుకతోటి అంధుడు కాబట్టి ఏ రాజు కూడా తన కూతుర్ని ఇవ్వడానికి ఇష్టపడడు అనమాట. దాంతో భీష్ముడికి మళ్ళీ కోపం వస్తుంది.
గాంధార రాజైన సుబల దగ్గరికి వెళ్ళి సుబలను ఓడించి, గాంధార రాజ్యంపై దాడి చేసి సుబలను ఓడించి గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటాడు అనమాట. తర్వాత ఇప్పటికీ తను ఓడిపోవడంతో గాంధార రాజుని సుబల ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు. కానీ తన చివరి పుత్రుడు అయిన శకుని మాత్రం ఏమాత్రమూ ఇష్టం ఉండదు. దాంతో భీష్ముడు వారందరినీ ఓడించి గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. దాంతో గాంధారి మాత్రం ధృతరాష్ట్రుడిని పూర్తిగా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. అదే అంతేకాకుండా ధృతరాష్ట్రుడు తన భర్త అంధుడు కావడంతో తాను కూడా జీవిత పర్యంతం మొత్తం అంధురాలుగా ఉండాలని డిసైడ్ తన కళ్ళకు గంతలు కట్టేసుకుంటున్నాడు. తన జీవితాంత పర్యంతం మొత్తం అంధురాలుగానే నివసించాలి, జీవించాలి అని అనుకుంటుంది అనమాట. ఈ విషయం కానీ ధృతరాష్ట్రుడికి ఏమాత్రం ఇష్టం ఉండదు. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి కళ్ళు లేకపోయినా తన జీవిత భాగస్వామి అంటే తనలో సగమైన భాగస్వామికి కళ్ళు ఉంటే తాను కూడా తనని చాలా బాగా నడిపిస్తుంది, తాను ఇంకా బలంగా అవ్వచ్చు అని అనుకుంటాడు. కానీ గాంధారి తీసుకున్న నిర్ణయానికి ధృతరాష్ట్రుడు చాలా అప్సెట్ అవుతాడు, చాలా బాధపడతాడు అనమాట. తర్వాత వీరిద్దరికి మ్యారేజ్ అవుతుంది. ఇంకా మిగిలింది పాండు. పాండుని కుంతి భోగరాజు దత్తపుత్రికైన కుంతీదేవికి ఇచ్చి పెళ్లి చేస్తారు. పాండుకి రెండో వివాహం కూడా జరుగుతుంది. మాతృదేశపు యువరాణి మాద్రినిచ్చి పాండురాజుకి వివాహం చేస్తారు. ఇలాగా పాండురాజుకి రెండు వివాహాలు జరుగుతాయి అనమాట. దాంతో పాండురాజుకి వివాహం జరిగిపోతుంది. హస్తినాపుర సామ్రాజ్యం వర్ధిల్లుతూ ఉంటుంది. ఇంకా మిగిలిన విదురుని మాత్రం విదురుణ్ణి హస్తినాపుర సామ్రాజ్యానికి మంత్రి చేస్తారన్నమాట. విదురుడు ఇది చాలా బెస్ట్ క్యారెక్టర్, అంటే చాలా మంచి క్యారెక్టర్. మహాభారతంలో తన జీవిత పర్యంతం మొత్తం ధర్మాన్ని ఏ రోజు తప్పలేదు. హస్తినాపుర సింహాసన రాజు కూడా ఆ ధర్మాన్నే చెప్తూ ఉంటాడు, ఆ ధర్మాన్ని పాటించమని హెచ్చరిస్తూ ఉంటాడు అనమాట. ఆ ధర్మం పాటించకపోవడం వల్ల మాత్రమే కురుక్షేత్ర యుద్ధం జరిగిందనమాట. ఇది రానున్న ఎపిసోడ్లో అది ఎలా జరిగింది ఏంటనే విషయాలని మనం రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా పాండురాజు ఒకరోజు తాను వనాలకు వెళ్తాడు అనమాట. అలా వనానికి వెళ్ళిన సమయంలో ఒక జింక ఆకర్షణీయంగా కనిపిస్తుంది అనమాట. ఆ జింకను ఎలా అయినా పట్టుకోవాలని తన విల్లుని సంధిస్తాడు. సంధించిన సమయంలో బాణం వెళ్ళి ఆ జింకకు తగులుతుంది అనమాట. కానీ పాండురాజుకి ఒక జింక మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆ జింకలు అక్కడ ఉన్నవి రెండు జింకలు. ఆ రెండు జింకలు సంభోగంలో ఉంటాయన్నమాట. ఆ విషయం తెలియక పాండురాజు తన బాణాన్ని వదులుతాడనమాట. అలా వదిలిన తర్వాత ఆ జింకకు తగులుతుంది. ఆ జింక ఎవరో కాదు, ఒక ముని అనమాట. ఆ ముని మళ్ళీ మానవ రూపం ఎత్తి, నేను ఇలా సంభోగంలో ఉండగా నువ్వు నన్ను చంపావు, కావున నువ్వు ఎప్పుడైతే సంభోగంలో ఉండాలి అని నిర్ణయించుకుంటావో, సంభోగంలో స్టార్ట్ అవుతావో అప్పుడే నువ్వు వెంటనే మరణిస్తావు అనే శాపాన్ని ఇస్తాడనమాట. దాంతో పాండు మహారాజు చాలా బాధపడతాడు. ఎందుకంటే తాను స్వయంగా కావాలని చేసిన తప్పు కాదు. కానీ ఇంకా శాపం ఇచ్చిన తర్వాత, మునులు ఋషులు శాపం ఇచ్చిన తర్వాత చేసేదేమీ లేదు, దానికి ఉండాల్సిందే. ఇంకా కాకపోతే ఇప్పుడు పాండురాజుకి ఇంకా పుత్రుడు కనలేదు, అండ్ ధృతరాష్ట్రుడు కూడా ఇంకా ఎవరు పుత్రుడు కాలేదు. కాగా ఇంకా నెక్స్ట్ కురు సామ్రాజ్యానికి పుత్రులు ఎలా వస్తారు, వంశం ఎలా నడుస్తుంది, ఏంటి, ఈ విషయాలన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కాకుండా ఇంకొకటి ఏమిటంటే కుంతీదేవికి ఒక వరం ఉంటుంది. ఆ వరం విషయం కూడా తనకి శాపమైందా, తన జీవితానికి వరమైందా అనే విషయాలు కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేయండి. Thank you so much. మీకు కనుక మహాభారతం తెలుసుకోవాలి అనుకుంటే నా మొదటి ఎపిసోడ్ నుంచి పూర్తిగా చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.